మిధున రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. మానసికంగా వేధిస్తున్న సమస్యలు కొంతవరకు ఊరట కలుగుతాయి. మాసం మధ్యలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఖర్చులను అదుపులో ఉంచుకోవడం చాలా వరకు మంచిది. వృత్తి వ్యాపార వ్యవహారాలు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. చాలా కాలంగా వాహన కొనుగోలు చేసే ప్రయత్నాలు ఈ మాసంలో కొంతవరకు అనుకూలిస్తాయి. సన్నిహితుల నుండి విలువైన వస్తువులను బహుమతులుగా పొందుతారు. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ద్వితీయార్థంలో ఊహించని సమస్యలు కలుగుతాయి. ఆరోగ్యం విషయంలో ముందుగానే వైద్యుల్ని సంప్రదించడం మంచిది. బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు కలగవచ్చు. శనీశ్వరునికి తైలాభిషేకం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.